Hi friends, welcome back to my channel. ఈరోజు ఒక మరి మంచి ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఈ రెమెడీని లైవ్లోనే చెప్తాను. బరువు తగ్గడానికి చిన్న చిన్న టిప్స్ కూడా మీకు చెప్తాను. ఈరోజు చాలామంది అడిగేది ఏంటంటే, చాలా స్లిమ్గా ఉంటున్నారు, డైట్ ఫాలో అవ్వాలా, ఎక్సర్సైజ్ చేయాలా అని చాలా డౌట్స్ ఉంటాయి చాలామందిలో. డైట్ ఏం చేయక్కర్లేదండి, లిమిట్గా తీసుకుంటే సరిపోతుంది. సో వెయిట్ లాస్ రెమెడీస్ కూడా ట్రై చేస్తూ ఉండాలి. ట్యాబ్లెట్స్ కానీ చూర్ణాలు కాకుండా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో మీరు హోమ్ రెమెడీస్ ట్రై చేసుకుని weight loss drink, weight లాస్కి ఇంకేమైనా చేయాలా అవన్నీ తెలుసుకుని ట్రై చేస్తే బెటర్. కానీ ఒక్కసారి రెండు సార్లు ట్రై చేసి అవ్వలేదు అనొద్దు. ఇది కంటిన్యూస్గా ట్రై చేస్తూ ఉంటేనే, 2-3 మంత్స్ ట్రై చేస్తేనే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. నేను 3 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను, 2 తిన్నా సరిపోతుంది. సో ఇవి తీసుకుని వాటి మీద పొట్టు అనేసి తీసేసి నీట్గా శుభ్రం చేసేసుకోవాలి. జస్ట్ 3 అయితే సరిపోతాయి. తరువాత స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని ఆ బౌల్లో ఈ వెల్లుల్లి రెబ్బల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేస్తే సరిపోతుంది. అంటే ఆయిల్ ఏమీ యాడ్ చేయదు, జస్ట్ డ్రై రోస్ట్ చేసుకోండి. జస్ట్ కలర్ చేంజ్ అయ్యే వరకు రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కాలినట్టు బ్రౌన్ కలర్లోకి టర్న్ అయ్యేలాగా చేయాలి. ఇది కాలిన తర్వాత తీసేసుకుని బౌల్లో పక్కన పెట్టుకోవాలి. ఇలా మూడింటిని కాల్చుకోవాలి డ్రై రోస్ట్ చేసి. తర్వాత ఇంకొక వాటర్ను కూడా రెడీ చేసుకోవాలి. ఇది నార్మల్ గోరువెచ్చని వాటర్ అయినా తాగొచ్చు. కానీ ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో చాలామందికి డైజెషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ ఉండి, అసిడిటీ ఉండి, మలబద్ధకం ఉంది, ఇవన్నీ కూడా తగ్గాలి అంటే గోరువెచ్చటి వాటర్ కాదు, ఆ వాటర్ని కొంచెం స్ట్రాంగ్గా చేయాలి. స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని అందులో డ్రింకింగ్ వాటర్ ఒక గ్లాస్ వరకు యాడ్ చేసుకోవాలి. జస్ట్ ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తే సరిపోతుంది. వాటర్ గోరువెచ్చగా రోలింగ్ బాయిలింగ్ అయ్యాక 1 స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. జీలకర్రని యాడ్ చేసుకుని ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఒకే గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ అనేది ఈ డ్రింక్ అనేది బాయిల్ అయిపోవాలి. మన కలర్ కూడా ఎల్లో కలర్లోకి వస్తుంది. జీలకర్ర బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఒక 5 మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనది ఒక గ్లాస్ తీసుకుని స్ట్రైనర్ సహాయంతో స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అలాగే ముందుగా రెడీ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, మనం తినాలి. సో ఈ వాటర్ని తాగాలి. ఎప్పుడు అంటే వెల్లుల్లి రెబ్బలైతే ఇలా ఉంటాయి కదా, సో ఇలా మనకి కొంచెం కాలితే సరిపోతుంది. వీటిని మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకోవాలి. ఉదయం తింటే ఖచ్చితంగా పరగడుపున అంటాం కదా, పరగడుపున మీరు ఈ వెల్లుల్లి రెబ్బలు నమిలి నమిలి తినాలి. ఒకేసారి మింగేయకూడదు, మెత్తగా నమిలి తినాలి. దీనివల్ల ఖచ్చితంగా బరువు అనేది తగ్గుతారు. మీరు కనీసం 2 తిన్నా సరిపోతుంది. స్టార్టింగ్లో మేము 4 తినలేము, 3 తినలేము అనుకున్నా 2 తిన్నా సరిపోతుంది. నేను ఖచ్చితంగా మార్నింగ్ ఎంటీ స్టమక్తో చేసే పని ఇదేనండి. 2 వెల్లుల్లి రెబ్బలు తినాలి, టేస్ట్ బాగానే ఉంటుంది, అంత అరాచకంగా ఏమీ ఉండదు. సో బాగా నమిలి నమిలి మెత్తగా అయ్యేలాగా చూ చేస్తూ తినండి. ఇప్పుడు ఈ జీరా వాటర్ని కొంచెం కొంచెంగా గోరువెచ్చగా సిప్ చేస్తూ తాగాలి. ఒకేసారి తాగేయకూడదు, కొంచెం కొంచెంగా టీ సిప్ చేస్తూ తాగాలి. టీ కాఫీ ఎలా తాగుతామో కొంచెం కొంచెంగా సిప్ చేస్తూ టీ లాగా ఛాయ్ లాగా తాగాలన్నమాట. ఇది మన ఒంట్లో కొవ్వును కరిగించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మంచిగా కరిగిపోతుంది కొవ్వు అంటారు కదా, అలా. ఇది తాగితే మీకు మోషన్ ప్రాబ్లం కూడా ఉండదండి. డైజెషన్ అయ్యి మోషన్ కూడా ఫ్రీగా వెళ్తారు. ఇలా కొంచెం కొంచెం సిప్ చేస్తూ తాగండి. అంతేకాదు, మార్నింగ్ అనేది ఈ వాటర్ తాగిన తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు ఏది తినకూడదు. హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు నచ్చిన బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు. ఈ జీరా వాటర్ అలాగే వెల్లుల్లి రెబ్బలు బరువు తగ్గించడానికి 100% వర్కౌట్ అయ్యేది. నేను చెప్పేది మీకు నమ్మకం లేకపోతే 1 వీక్ ట్రై చేయండి. 1 వీక్ తర్వాత కామెంట్ చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని మీరే చెప్తారు. I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో అయితే అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you. కలుద్దాము. Thank you.